అలాగే కూడి వచ్చిన సంఘమైన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మంచిది. మరి హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి అప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, ఇరవై ఐదు నిమిషాలు. మరి సాక్ష్యం చెప్పాలి అంటే సమయం సరిపోవడం కూడా కష్టం, ఎందుకంటే చాలా పెద్ద సాక్ష్యం. మరి నేను ఎక్కడికి వెళ్ళినా సాక్ష్యానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే ఒక్క మాట అయితే ప్రభువుకు అడుగుతాను, అక్కడ నా చిత్తం నెరవేర్చబడకూడదు కానీ నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాలా. ఎవరికి ఏది అవసరమో అది మాత్రమే తండ్రి మీరు మాట్లాడి ఆ సాక్ష్యం ద్వారా వాళ్ళు బలపరచబడాలా, వారు కట్టబడాలని చెప్పి నేను ప్రార్థనాపూర్వకంగా మరి వచ్చినప్పుడు నాకున్న సమయంలో దేవుడు ఏదైతే అవసరమో అది సాక్ష్యాన్ని చెప్పి నేను మరి ముగిస్తాను. కాబట్టి సాయంత్రం వేళ దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరొకసారి స్తోత్రాలు చెప్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల రాజా, కృపగల తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. అయ్యా, దీనురాలి అల్పురాలైన ప్రభానైనా మీ సన్నిధిలో నన్ను ఏర్పరచుకుని ప్రభా, నీ సాక్షిగా నీ దాసురాలుగా నిలవబెట్టుకుని ప్రభా, మీరు తండ్రి నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సాయంత్రం వేళలో ప్రభా నీ సన్నిధిలో నిలిచి ఉండగా ఏది అవసరమో తండ్రి ప్రభా అది మాత్రమే నా నోటి ద్వారా వచ్చేటకు నీ కృప చూపించమని, మీరే తృప్తిపరిచి నడిపించి నాకు మీరు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ప్రియ దైవ జనాంగమా, మరి క్రైస్తవ జీవితము అంటే ప్రతి ఒక్కరికి సాక్ష్యం ఉంటుందండి. సాక్ష్యం లేనిదే క్రైస్తవులం కాదు. కాకపోతే పౌలు గారు ఒక మాట అంటారు కదా, ఏమంటారు? ఒకరిని ఒకరు పురుగొలుపుకోవాలి అంటారు. అది ప్రేమ చేత కావచ్చు, క్షమాపణ కావచ్చు, సాక్ష్యం కావచ్చు. అయితే అందరి జీవితాల్లో సాక్ష్యాలు ఉంటాయి, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రీతిలో ఉంటుంది సాక్ష్యం. ఎందుకంటే నాకున్న సాక్ష్యం మీకుండదు, మీకున్న సాక్ష్యం మరొకరికి ఉండదు. ఏది ఏమైనా ఈ సాక్ష్యం కూడా ఒక మహిమకరమైంది, ఎందుకంటే ఇతరుల బ్రతుకులను మార్చడానికి, దేవుని మహిమపరచడానికి. హల్లెలూయా. కాబట్టి నా జీవితంలో చేసినటువంటి దేవుడు అద్భుతమైన కార్యం మీ మధ్యలో చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. మరి నా పేరు సుజాత గ్లోరీ, మరి అయ్యగారి పేరు ఎలీషా గారు మీకు తెలుసు. మేము సుజాత నగర పరిసర ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నాం. అయితే మరి మా వివాహ దినాలను చూసుకున్నట్లయితే మాకు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మాకు వివాహం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వివాహం అయిన తరువాత తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది సంవత్సరాలు, అంటే తొంభై ఎనిమిదో సంవత్సరం అంటే ఒక వన్ ఇయర్, ఒక సంవత్సరం అంతా కూడా లైఫ్ చాలా బాగుంది, మంచి సంతోషంగా వెళ్తా ఉన్నది. వివాహమైన కొత్త దినాలు ఎవరికైనా అలాగే ఉంటుంది, జీవితం అంతా ఇలాగే ఉంటుంది అనుకున్నాను. అయితే అప్పుడు నాకు అంతగా తెలియదు దేవుడి గురించి, ఆ రక్షణలోకి నేను రాలేదండి. ఒక మాటలో చెప్పాలంటే నాకు దేవుడి గురించి తెలియదు, రక్షణ అనుభవం లేదు. ఒక మాట చెప్పాలంటే అసలు ఏ దేవుణ్ణి నమ్మని వ్యక్తిని, ఒక నాస్తికురాలుగా. అలాగని చెప్పండి హిందూ దేవుళ్ళకి కూడా ఏ రోజు కూడా మరి పూజ చేయటం కానీ ఇలాంటివి నాకు తెలియదు. అలాగని ఇక్కడ కూడా ప్రార్థన చేయటం తెలియదు. ఏది ఏమైనా దైవదాసుల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మరి ఆయన ఫస్ట్ నుంచి కూడా మరి సెవెంత్ క్లాస్ నుంచి కూడా ఆయన దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి కాబట్టి నా భర్తే నాకు ఒక మంచి గురువుగా దేవుడు ఇచ్చాడు. స్తోత్రం చెప్తాం.
నాకు సువార్త ప్రకటించేది, నన్ను నడిపించేది ఎవరంటే నా భర్తే. ఆయనే నాకు మంచి గురువుగా ఉండు ఉంటూ నేను ఏ విధంగా ప్రవర్తించాలో, ఎలాగ నడవాలో, అసలు దేవుని గురించి ఏంటో అన్నీ చెప్తూ నన్ను బలపరుచుకుంటా వచ్చినప్పుడు మరి దేవుని నేను అంగీకరించడం జరిగింది. అయితే మరి నా భర్త మీద ఉన్న ప్రేమ యేసయ్య కంటే కూడా మించిన ప్రేమ నా భర్త మీద ఉంది. ఆ ప్రేమతో ఆయన చెప్పిన ప్రతి మాటలు వింటా ఉండేదాన్ని, వినేదాన్ని. కానీ నులివెచ్చని జీవితం, సగం అటు సగం ఇటు అన్నట్లుగా. సరే, తొంభై ఎనిమిదో సంవత్సరానికి మా జీవితం బాగానే వెళ్తుంది. మరి తొంభై ఎనిమిదో సంవత్సరాలు అడుగు పెట్టిన తర్వాత దేవుని మాట, వివాహం తర్వాత జరగబోయే కార్యక్రమం ఏంటి? గర్భఫలము యెహోవా ఇచ్చిన బహుమానం. మరి ఆ గర్భఫలాన్ని దేవుడు తెరిచాడు. తెరిచిన తర్వాత ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ గర్భఫలాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఏడు నెలలు మాకు జరుగుతూ ఉంది. ఏడవ నెల వచ్చేసరికి నాకు విపరీతమైన తలనొప్పి రావడం ప్రారంభించింది. ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆ విపరీతమైన వామిటింగ్స్, ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా సరే ఏమీ తెలియటం లేదు. సరే, ఇలా జరుగుతూ ఉండగా పాస్టర్ గారు రోజు ప్రేయర్ చేస్తున్నారు, నేను ఏదో ప్రార్థన చేసుకుంటున్నాను, కానీ ఈ తలనొప్పి అనేది నాకు తగ్గటం లేదు. ఖచ్చితంగా ఏడవ నెల వచ్చింది, బేబీ పెరుగుతూ ఉన్నాడు. ఒకరోజు సడన్ గా ఏమైందంటే, ఒక నైట్ అప్పటికే పది పదిహేను రోజుల నుంచి నాకు అసలు నిద్ర అనేది లేదు ఈ హెడేక్ వల్ల. అయితే ఒకరోజు సడన్ గా ఏమైందంటే తెల్లవారుజాము ఆ మూడు నాలుగు గంటల పరిసర ప్రాంతాలలో విపరీతమైన తలనొప్పి వచ్చి, మరి పడుకుంటే ఆ దిండి మీద నా తల పెట్టుకొని ఇచ్చేది కాదు ఈ తల. ఆ దిండి మీద తల పెడితే అంత పైకి లెగిసి ఎగిరి పడతా ఉండేది, అమాంతంగా లెగిసి అలా కూర్చొని ఉండేదాన్ని తెల్లవారులు. తెల్లవారుజాము ఏ కూర్చొని మూడు గంటల పరిసర ప్రాంతాల్లో పెద్ద వామిటింగ్ అయింది. వెంటనే ఈ రెండు కంటి చూపు పోయింది, టోటల్గా చీకటి, అసలు ఏం కనబట్టలేదు. పెద్ద వామిటింగ్ అవగానే చూపు పోయింది. ఇంకా పెద్ద నోరు పెట్టి ఏడుస్తున్నా, నాకేం కనిపించట్లేదు, నేను గుడ్డిదాన్ని అయిపోయానని చెప్పేసాను అన్నప్పుడు పాస్టర్ గారు గబగబా వచ్చి, లేదమ్మా నేను కనిపిస్తుంది, లేదు నాకేం కనిపించట్లేదు, నాకంతా చీకటిగా ఉంది అని చెప్పినప్పుడు వెంటనే మరి మా నాన్నగారికి ఫోన్ చేసిన తర్వాత ఇద్దరు కలిపి కేజీహెచ్కి తీసుకెళ్ళటం జరిగింది. ఆ కేజీహెచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నవారు ఏమన్నారంటే, నాకంటే ముందుగా నాలాంటి పేషెంట్ కేజీహెచ్లో అడ్మిట్ అయ్యారంట. ఆవిడ నైట్ అంతా ఆవిడతో పడి పడి తర్వాత ఆ తెల్లవారుజామున ఆవిడ చనిపోవడం జరిగిందంట. ఆ డాక్టర్స్ అక్కడ నర్సులు ఏమన్నారంటే, మాకు పీకల మీదకి ఇలాంటివన్నీ తీసుకొచ్చి పడేస్తారు, ఆ ప్రక్కన పెట్టండి, చూపు అయితే కనపడటం లేదు కానీ మాట అయితే వినబడుతుంది. ఏడుస్తున్నాను, ఏసయ్యా నన్ను రక్షించంటున్నాను, నీ కొరకు నమ్మకమైన సాక్షిగా ఉంటానని నా రీతిలో నేను వచ్చి నాన్ని ప్రార్థన చేసుకుని నేను మొర్ర పెడతా ఉన్నాను. అయితే ఇలా జరుగుతూ ఉంది. హాస్పిటల్లో ఒక బల్ల మీద పడుకోబెట్టేసారు, రేపు కూర్చోను కదా, డాక్టర్స్ కూడా ఉండరు. మరి లోపల నా నా పొజిషన్ చాలా సీరియస్ అయిపోతుంది. వెంటనే ఒక పక్క మా నాన్నగారు, ఒక పక్క నా భర్త, ఇరువురు కూడా అటు ఇటు పరిగెడుతున్నారు, పరిస్థితి ఏంటి అని చెప్పి. ఈ లోపల నేను ఇలా ప్రార్థన చేస్తా ఉన్నాను, వీళ్ళకి ఏం చేయాలో అర్థం అవటం లేదు. వెంటనే అక్కడ హాస్పిటల్లో మా పెద్దనాన్నగారు సూపరింటెండెంట్గా జాబ్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ ఆ రోజు ఆయన వేరొక వార్డుకి వెళ్ళాలంట. ఎందుకో ఆయన ఒక్కసారి వెనుతిరిగి మీ ఉన్న ఏరియా వైపు రావటం జరుగుతుంది. ఆయన రాగానే మా నాన్నగారిని చూసి అంటున్నారంట, ఏమైంది తమ్ముడు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పేటప్పటికి ఇది పరిస్థితి అనగానే వెంటనే మా పెద్దనాన్నగారు మరి ఆ డాక్టర్ గారికి ఫోన్ చేయటం, వెంటనే ఎమర్జెన్సీ వార్డులో నన్ను తీసుకెళ్ళటం, మరి ఇమీడియట్లీ నాకు ట్రీట్మెంట్ చేశారు.
ఐసీలో అనగా ఆ యొక్క ఎమర్జెన్సీ రూమ్ లో తీసుకెళ్ళిన మరుక్షణమే నూట ఐదు ఇంజక్షన్లు నాకు ఇవ్వటం జరిగిందండి. ఎందుకంటే కంటి చూపు పోయింది. అసలు ఎందుకు పోయిందో ఎవరికి తెలియట్లేదు. ఇక్కడ ఇంతమంది డాక్టర్లు చూపించారు, ఆ తలనొప్పి ఏంటో తెలియట్లేదు. అప్పుడు నా వయసు చాలా చిన్నది. విషయం ఏమిటి అంటే బీపీ హై అయిపోయింది నాకు. రెండు వందల ముప్పైకి పైగా వెళ్ళిపోయి బీపీ వలన ఈ కళ్ళు పోయేటువంటి పరిస్థితి ఏర్పడిందని అక్కడికి వెళ్ళాక తెలిసింది. వెంటనే నూట ఐదు ఇంజక్షన్స్ ఇచ్చిన తర్వాత మేడం అన్నారు, నువ్వు భయపడవద్దు, నువ్వు ఏ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నావో ఆ దేవుడికే ప్రార్థించుకో. ఆ ఉదయకాలం ప్రారంభించిన ట్రీట్మెంట్ సాయంత్రం ఆరు గంటల తర్వాత నేను ఇలా స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ ఇంజక్షన్స్ చాలా పెయిన్ వస్తూ ఉండేవి. అది ఎలాగ నూట ఐదు ఇంజక్షన్లు అంటే ఒక పెద్ద ఒక గేదెకి వేసేటువంటి పెద్ద చెరని ఉంటుంది చూడండి, అందులో చిన్న చిన్న బాటిల్స్ కొట్టి మందు పెట్టి అది చాలా స్లోగా పెడతా ఉండేవారు. హాస్పిటల్ అంతా గొల్లెత్తేది, అంత గట్టిగా అరిచేదాన్ని, ఏసయ్యా ఏసయ్యా, నా బాధ తట్టుకోలేక. సరే, ఏదేమైనా దేవుని యొక్క మహాకృప నా మీద ఉంది. మరి ఆ యొక్క ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు డాక్టర్ చెప్పారంటే, ఏమని చెప్పారంటే, ఈమెకు లోపల ఉన్నటువంటి బేబీని తీసేయకపోతే ఈవిడ బ్రతకటం కష్టం, కాబట్టి బాబు మగబిడ్డ ఉన్నాడు, ఫస్ట్ ఇచ్చినటువంటి దేవుడు బహుమానం. అయితే డాక్టర్లు చెప్పారంట, ఈ యొక్క బేబీ కానీ డెలివరీ అవుతే వాళ్ళు చనిపోతారు మనం ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా, లేదు అంటే బేబీని తీసేసాలంటే అబార్షన్ చేసి ఈమె బ్రతకడానికి అవసరం ఉంటుందని అడిగినప్పుడు మరి మా హస్బెండ్ సైన్ చేయడం జరిగింది. ఎందుకంటే చెట్టు అనేది ఉంటే ఫలం ఎప్పుడైనా తింటామని చెప్పేసి మరి ఆ రీతిగా సైన్ చేశాక బాబును అబార్షన్ చేయడం జరిగింది. నాకు సాయంత్రం ఆరు అయ్యేసరికి మెల్లమెల్లగా చూపు రావటం ప్రారంభించింది. చూపు వచ్చింది కానీ అంత మసక మసక కనిపిస్తుంది. మేడం అన్నారు, లేదమ్మా కాస్త తేరుకుంటది, ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత నీకు బాగా కనిపిస్తుంది చెప్పారు. సరే, ఇలా జరుగుతూ ఉంది. మళ్ళా వచ్చాను, మళ్ళా ప్రభువును ప్రక్కన పెట్టడం, మళ్ళా ఇలాగ ఇలాగ ఎన్ని ఆరు సంవత్సరాల జీవితం ఏంటి, మనకి మేలు కావాలి అన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే ప్రార్థన చేసేదాన్ని. ఆ కాస్త మళ్ళీ ఏమైనా సరే ఆ కీడు వచ్చేటప్పుడు ప్రార్థన చేసేవాళ్ళం, మేలు చేసేటప్పుడు మళ్ళా మన ఇష్టానుసారంగా. అలాగే లోకంలో ఏదో కాదు. అప్పుడు ఒక మాట నాకు జ్ఞాపకం వచ్చింది. యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కని మాట ఉంటది. అక్కడ చదవ, నేను చదివి వినిపిస్తాను, తర్వాత మీరు చూసుకుని టైం సరిపోదు కాబట్టి. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉంటది, ఆయన నా ఊపిరి తీయనియ్యడు కానీ చేదైన వాటిని ఆయన నాకు తినిపించును అనేటువంటి మాట ఒకటి ఉంటది. ఆయన మన ఊపిరి తీసే దేవుడు కాదు, ఆయన ఆయన మనకి చేదైన అనుభవాల గుండా నడిపిస్తాడేమో. ఎందుకంటే మరి ఆయన తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆయన కొరకు నిలబడాలి, ఆయన కొరకు సాక్షిగా ఉండాలి, ఆయన కొరకు వాడబడాలి అన్న బిడ్డలని ఎప్పుడు కూడా ఆయన మరణానికి అప్పగించే దేవుడైతే కాదు. ఎందుకంటే యోబు జీవితంలో కూడా చూసుకుంటే ఎన్నో శ్రమలు వచ్చాయి, కానీ ఆ శ్రమలన్నింటి నుంచి విడిపించాడు. యోబు అంత నమ్మకంగా ఉన్నాడు. ఆ మాట ఎప్పుడైతే చదివానో, ప్రభువా నిజమే, నువ్వు ఊపిరి తీసేవాడు కాదు, ఊపిరి లేని వారికి ఊపిరి పోసే దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్తాం. ఆ మాటని పట్టుకొని నేను ప్రార్థన చేయటం జరిగింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇలాగ ఆరుగురు పిల్లలు పుట్టి చనిపోతా ఉన్నారు. ముగ్గురు పాపలు ముగ్గురు బాబులు చనిపోతా ఉన్నారు. ఆ పిల్లలు చనిపోయిన పరిస్థితిలో అంటే నేను ఇలా సన్నగా అయిపోయి అసలు ఒక రూపం లేని వ్యక్తిగా అయిపోయాను. అయినప్పటికీ కూడా ఈ మాటే నన్ను బలపరిచింది. ఏది? నీ ప్రాణాన్ని అయితే నేను తీయను, నిన్ను చేదైన అనుభవాల గుండా నేను ముందుకు తీసుకువెళ్తానని చెప్పి అన్నప్పుడు ఒక మాట మరలా నాకు గుర్తొచ్చింది. శోధించబడిన మీదట మీరు సువర్ణముగా మార్చబడతారు. ఎంత శ్రమల గుండా మనం నలగగొట్టబడతామో, ఎంత శోధన నుంచి మనకు వెళ్తామో, దేవుడు మనల్ని సువర్ణంగా మారుస్తాడు. కంసాల చేతిలో ఉన్న బంగారానికి ఉన్న మస్టు తీయాలి అంటే అది పుటంలో కాల్చబడాలా. నేను అనుకున్నా, అంటే నేను ఇంకా ప్రభువుకి పరిపూర్ణమైన ఇష్టంలోకి రాలేదు కాబట్టి, ఆయనకి ఇష్టానుసారంగా నేను జీవించటం లేదు కాబట్టి నన్ను ఆయన ఏం చేస్తున్నాడు, పుటంలోనే వేసి ఆయన నన్ను సరి చేస్తున్నాడు. సరి చేస్తూనే ఆయన జీవాన్ని నాకు ఇచ్చి నడిపిస్తున్నాడు అని చెప్పి నేను ఈ రీతిగా ప్రార్థన చేసినప్పుడు మరొక మాట దేవుడు జ్ఞాపకం చేశాడు. దావీదు భక్తుడు అంటాడు కదా, ఇరవై ఒక కీర్తన మొదటి అధ్యాయం అంటాడు ఏమని, ఆపత్కాలంలో నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. హల్లెలూయా, స్తోత్రం చెప్తాం. ఆపద కాలంలో మనుషుల దగ్గరికి వెళ్తే మనకు సహాయం దొరకదు. నాకు ఒక్కటి అర్థమయ్యింది, ఆపత్ కాలంలో విశ్వాసాన్ని వీడవక నమ్మదగిన దేవుడి దగ్గర మొర్ర పెడితే దేవుడు అద్భుతం చేస్తాడని ప్రార్థన చేయటం ప్రారంభించాను. ప్రార్థన చేస్తున్న కొద్దీ శోధన ఎక్కువైపోతుంది. మరి మా చుట్టూతా ఉన్న వాళ్ళు రకరకాల మాటలు, ఇది దేవుణ్ణి నమ్ముకుంది, పిల్లలు లేరు, గొడ్రాలు. అన్నకు కూడా అదే పరిస్థితి వచ్చిందిగా. కానీ అన్న ఆ మాటలు ఏమి పట్టించుకోలేదు. కానీ తన దుఃఖమంతా వెళ్ళి ఎక్కడ చెప్పిందంటే దేవుని సన్నిధిలో. అనకూడదు, కానీ ఆవిడ బాధ మరి ఎవరికి, ఆ యొక్క ఏలి గారికి కూడా అర్థం కాలేదు, దైవజనుడికి కూడా అర్థం కాలేదు. కానీ ఆమె భారము, ఆమె బాధ దేవుడికి అర్థమయ్యింది. ఆ రీతిగానే ఎన్ని మాటలు వచ్చినా పట్టించుకోకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉండగా ఇలా ప్రార్థన చేస్తున్నాను. ఒక రోజు అర్ధరాత్రి సడన్ గా, అంటే నా విశ్వాసం పెరుగుతున్న కొద్దీ నాకు శ్రమ, అప్పటికే నేను నులివెచ్చని జీవితం, విశ్వాసం నుంచి నెమ్మదిగా ముందుకు బలపడుతున్న సమయంలో మరలా శ్రమ వెంబడి శ్రమ వస్తే ఒక్కొక్కసారి నాలో ఏమొచ్చేదంటే అవిశ్వాసం కూడా ఏర్పడేది. అయితే ఈ రీతిగా జరుగుతూ ఉండగా ఒక రోజు అర్ధరాత్రి సమయంలో కరెక్ట్ పన్నెండు అయిందండి. ఈ బోని దగ్గర ఒక ఎంత పెద్ద కాయ కనిపించింది, సడన్ గా వచ్చింది అక్కడ అది. అయితే ఇదేంటి, ఇప్పటికే నా పరిస్థితి చాలా బలహీనంగా ఉంది, మళ్ళీ ఇప్పుడు ఈ కాయ ఏంటి ఇలాగొచ్చిందని చెప్పి చూస్తే, మరి మాకు తెలిసిన, మాది ముస్రామేనండి మా సొంతూరు. మరి తెలుసా ముస్రాం ఎంతమంది తెలుసు ఇక్కడ వియ్యంపేట దేవాడ ముస్రామే. కానీ ముస్రాంలో ఉండేదైతే లేదు, మేము ఎక్కువ వైజాగ్లో ఉండేవాళ్ళం. మా నాన్నగారు ఇక్కడ, మా నాన్నగారిది ఇక్కడ సొంతూరు, అమ్మగారిది అయితే రాజమండ్రి అనమాట. అయితే అక్కడ ఒక తెలిసిన అతను ఉన్నారు, మామయ్య అని, ఆయన ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. ఆయన నాకు ట్రీట్మెంట్ చేస్తూ ఉండేవారు. చేసినప్పుడు పాస్టర్ గారు నేను వైజాగ్ నన్ను ఎక్కడైతే మంచి స్పెషలిస్ట్స్ ఉన్నారో అక్కడ ఒక పద్నాలుగు మంది డాక్టర్ దగ్గర చూపించే రిపోర్ట్స్ కూడా నా దగ్గర ఉంచాను. రేపొద్దున ఎప్పుడైనా ఎవరైనా ఇది నిజమా అని అడిగినప్పుడు ఆధారం చూపిద్దామని చెప్పి.
అయితే తీసుకెళ్తే ఎవరు ఏమి చెప్పలేకపోయారు. కానీ ఒక రోజు ఒక డాక్టర్ గారు మాత్రం ఇక్కడన్నా చిన్న పీస్ తీసి చెన్నైకి పంపించారు. చెన్నైకి పంపించిన తర్వాత అటు నుంచి వచ్చిన రిపోర్ట్ ఏమొచ్చిందంటే, ఈమె ఊపిరితిత్తులు రెండు కూడా కుళ్ళిపోయి టోటల్గా చాలా చివరి స్టేజ్కి వచ్చేసింది. ఈమె బ్రతుకుతే మూడు నెలలు బ్రతుకుతుంది లేదా ఆరు నెలలు, అంతకు మించి మెడిసిన్ వేసినా వేయకపోయినా ఈమె ఇంకా బ్రతకటానికి ఛాన్స్ లేదని చెప్పి అటు నుంచి రిపోర్ట్ పంపించారు డాక్టర్లు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఏంటి ప్రభా, నేనంటే పోనీ ఒకప్పుడు ఓకే కొంచెం అటు ఇటుగా ఉన్నా, ఇప్పుడు నేనైతే నా ప్రాణం తీసేవాడు కాదు కదా, నిజంగా నువ్వు ఊపిరిచ్చే దేవుడు, కానీ నేను ఎంతగా నీ సన్నిధిలో ఒదిగి నేను ఉంటున్నా కొద్ది శ్రమ వెంబడి శ్రమ వస్తుంది, నాకు తట్టుకోవడానికి శక్తి సరిపోలేదయ్యా. కానీ ఇప్పుడు డాక్టర్లు అయితే ఏం చెప్తున్నారంటే ఇంకా ఈమె బ్రతకదు అని చెప్తున్నారు. కానీ అప్పుడు నిన్న ఒక మాట జ్ఞాపకం వచ్చింది, ప్రార్థన చేస్తా ఉంటే ఏమన్నా తెలుసా, డాక్టర్లు చెప్పింది రైటే, ఈ లోకపరంగా వాళ్ళు చదువుకున్న చదువు రీత్యా చెప్పారు, కానీ మన దేవుడికి ఒక పేరు ఉంది, ఏమని? పరమ వైద్యుడు, వైద్యులకు మించిన వైద్యుడు. గట్టిగా స్తోత్రం చెప్తామా? అయ్యా నువ్వు పరమ వైద్యుడిగా ఉన్నావయ్యా, ఎన్నో శ్రమల నుంచి నన్ను లేపావు తండ్రి, ఈ ఒక్కసారి నాకు ఒక్కసారి నీ జీవము నా జీవములో పెట్టయ్యా, నీ కొరకు సాక్షిగా బ్రతుకుతానయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేసినప్పుడు మరి మేము ట్రైనింగ్కి వెళ్ళటం జరిగింది. పాస్టర్ గారు నేను ఆ ట్రైనింగ్ లో కూడా ప్రభు దగ్గర ఒక తీర్మానం తీసుకున్నాను. పద్నాలుగు రోజులు ఉపవాసం ఉండయ్యా, నువ్వు నన్ను దర్శించయ్యా, నాతో మాట్లాడయ్యా, నాకు స్వస్థత దయచేయ్యా, ఇప్పుడు ఇంకెన్నడూ ఎన్ని తిరిగి నేను చూడయ్యా, ఎంతవరకు ఒకవేళ అటు ఇటుగా ఉన్నానేమో ఇక మీదట వెను తిరగను, ఎందుకంటే నాగట మీద చేయి పెట్టేవాడు వెను తిరిగి చూడకూడదని లేఖనం సెలవిస్తుంది కాబట్టి ఈసారి ఒక్కసారి నాకు ఛాన్స్ అయ్యా, నాకు నీ జీవాన్ని పోయి తండ్రిని. పద్నాలుగు దినాలు ట్రైనింగ్ సెంటర్లో ఉంటూ నేను ప్రార్థన చేస్తున్నప్పుడు పద్నాలుగవ రోజు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట పరిసర ప్రాంతాలలో ప్రభు స్వరం నన్ను దర్శించింది. గట్టిగా స్తోత్రం చెప్తామా? నాకు అప్పటి వరకు అసలు దేవుడు మాట్లాడతాడని కానీ దేవుని స్వరం వింటామని కానీ నాకు అసలు ఏమీ తెలియదు. ఇప్పుడు మనకు తెలిసింది, కొత్తగా వచ్చారు చెప్తే ఎలా ఉంటుంది చూడండి, నాకు అలాగే ఉండేది. కానీ నేను రియల్గా ఆయన స్వరం విన్నాను. ఏమని విన్నాను అంటే, నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, భాషలతో ప్రభువును స్తుతిస్తా ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తా ఉంటే ఇప్పుడు నాకు అది దర్శనం అని అర్థమైంది. అప్పుడు అది నాకు అర్థం కాలేదు. నా ముందర ఒకటి కనిపిస్తుంది ఏంటంటే, నువ్వు భయపడకు, నీకు నేను తోడై ఉన్నానన్న ఒక మాట వినిపించింది. ఆ మాటతో పాటు ఒక హస్తము ఈ యొక్క ఎముక బోన్ ఉంది కదా, ఈ బోన్ దగ్గర ఎంత పిక్కలా ఉండేది, దాన్ని పట్టుకొని గట్టిగా పిండుతూ దానిలో ఉన్నటువంటి ఆ చీము రక్తం అంతా కూడా ఈ చేతిలో నుంచి ఇలా వెళ్ళిపోవటం నేను చూస్తా ఉన్నాను. గట్టిగా స్తోత్రాలు చెప్తాం. అది దర్శనం అని ఇప్పుడు నాకు తెలుసు, అప్పుడు అది నాకు తెలియదు దర్శనం అని చెప్పి. అయితే అలాగవుతూ ఉండగా ఆ దేవుడు నాతో మాట్లాడటం, ఈ స్వస్థత జరగటం, సొమ్మసిల్లి పడిపోయాను. తర్వాత నాకు అర్థమైంది ఏమన్నా తెలుసా, దేవుడు అంటే ఇలానే మాట్లాడతాడు కావచ్చు, నిజముగా ఆయనే నమ్మదగిన వాడు. ప్రభా ఇక మీదట నీ కొరకు నా జీవితం అంతా కూడా ప్రభా నీ సేవ చేస్తానయ్యా, ప్రతి చోట నీ సాక్షిగా నేను ఉంటానయ్యా, యోగ్యత లేని యోగ్యతనిచ్చావయ్యా, నీ సాక్షిగా నన్ను నిలబెట్టుకో అని చెప్పి తీర్మానం చేసుకొని ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రభు సన్నిధిలో మరి వాడబడ్డానికి ఆయన కృప చూపాడు. గట్టిగా స్తోత్రం చెప్తాం. నేను ఎలా అంటే కట్ చేసుకుంటా చెప్పుకుంటా వస్తున్నాను, చాలా మా సమయం అయిపోతుంది కాబట్టి దేవుడు ఏదేమైనా ముట్టాడు, స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన తర్వాత మేము బయటకు వచ్చేయడం జరిగింది. ఓ ట్రైనింగ్ అయిపోయాక బయటకు వచ్చాం. మరి బయటకు వచ్చిన తర్వాత మరి దేవుడు చేసిన గొప్ప అద్భుతం ఏంటంటే, అయ్యా నీ కుమార్తెను నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా, నీ నామాన్ని అవమానపరిచే దేవుడు కాదు. అన్నాని అన్ని రకాలుగా మాట్లాడుతున్నప్పుడు సమూయేలు అంటే గొప్ప ప్రవక్తనిచ్చావయ్యా, అయ్యా కనికరించి నువ్వు ఒక్క నాకు ఒక బిడ్డను దయచేయి అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తా ఉండగా మా ఊర్లో వాళ్ళందరూ హేళన చేసేవారు, నీకు ఇంకా పిల్లలు పుట్టారంతే, నువ్వు నమ్ముకున్న దేవుడు ముండమోపులాగా అన్ని తీసి పడేసావు దేవుడి కోసం, ఏముంది ఏం చేశాడు దేవుడు అని చెప్పి హేళన చేస్తూ ఉండేవారు. కానీ దేవుడు ఒక దినాన ఒక దైవదాసురాలు హెలీనా పాల్ గారని గాజువాకలో మంచి ప్రవక్త, ఆవిడ ఇప్పుడు లేరు, ఆవిడ నిద్రించారు ప్రభునందు. ఆవిడ ఒక రోజు వచ్చినప్పుడు మరి సంఘంలో ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన పిలిచి నా గర్భం మీద చెయ్యి వేసి ప్రార్థన చేస్తూ ఒక మాట అన్నారు, అమ్మా ఇంతవరకు అనేకమైన బిడ్డలను పోగొట్టుకుని వేదన చెందుతున్నావు, దేవుడు నీకు నెక్స్ట్ ఇయర్ కల్లా మంచి కుమారుడు ఇవ్వబోతున్నాడు. గట్టిగా స్తోత్రం. ఆ మాటని రిసీవ్ చేసుకున్న నా వాగ్దానం బట్టి ప్రార్థన చేసిన తర్వాత మరి దేవుడు నిజంగానే ఆ సంవత్సరం కల్లా చక్కని బాబుని ఇచ్చాడండి. ఇప్పుడు ఆ అబ్బాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. మరి తర్వాత మేము ఒక రోజు ఆరాధన చేసుకుంటా ఉంటుండగా డైరెక్ట్ గా ప్రభు స్వరం మాట్లాడింది. అందరూ అన్నారు, అమ్మ ఇంకొక బిడ్డ చాలు, నిన్ను అవమానపరచుకుంటా ఉండడానికి దేవుడు మన నామాన్ని మహిమపరచుకోవడానికి ఒక కుమారుని ఇచ్చారు, నువ్వు మళ్ళా కంటే చచ్చిపోతావని డాక్టర్లు చెప్పారు, మరి ఇతనికి దెబ్బలాడారు, మళ్ళా పిల్లల గురించి ఆశపడితే మీ భార్య మీకు దక్కదు అని చెప్పి మేము ఇంకా ఆశపడలేదు, చాలు దేవుడు నామానికి మహిమకరంగా ఒక కుమారుని ఇచ్చాడు, ఈ బిడ్డని దేవుడి కొరకు మేము పెంచుతామని అనుకున్న సమయంలో మరొకసారి స్వరం వినిపించింది. దేవుడు డైరెక్ట్ గా మాట్లాడుతున్నారు, ఏమని తెలుసా, తొందరలోనే నీకు మరొక బహుమానాన్ని నేను ఇవ్వబోతున్నాను, ఆ బిడ్డను నా సేవకు సమర్పించు. గట్టిగా స్తోత్రం చెప్తామండి. నేను భయపడిపోయాను, అరే ఒక్క బిడ్డ డాక్టర్లు వద్దన్నారు, కానీ ఇక్కడ దేవుడు ఇలా చెప్తున్నాడు, ఇంకా నాలో విశ్వాసం అధికమైపోయింది, ఇంకా మనుషుల మాట పట్టించుకోలేదు, ఇస్తానన్నవాడు నమ్మదగిన వాడు, ప్రభువా నువ్వు ఇవ్వండి, ఇచ్చిన బిడ్డని నీ కొరకు నేను అప్పగిస్తానని ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మా తల్లిదండ్రులు అందరైతే చాలా ఇబ్బంది పడ్డారు. రెండోసారి ప్రెగ్నెంట్ ఉన్నట్టు ఎవ్వరికీ తెలియదు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఒక్క ట్యాబ్లెట్ వేసుకోవడం కానీ, ఒక స్కానింగ్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఏది లేదు. ఎందుకంటే పరమ వైద్యుడు మాట ఇచ్చాడు, ఆయనే ఇవ్వాలా బిడ్డనని. అయితే మరి తొమ్మిది నెలలు అయిన తర్వాత పుట్టాడండి రెండో బాబు. గట్టిగా స్తోత్రం చెప్తామా? పుట్టాడు కానీ ఆ బాబు ఎంత ఉన్నాడో తెలుసా? కేజీ పావే పుట్టాడు. ఇంత చచ్చిపోయాడు పుట్టినప్పుడు, ఊపిరి లేదు. ఆ బిడ్డను పక్కన పడేసి నాకు ట్రీట్మెంట్ చేయటం ప్రారంభించారు. ఎందుకంటే ఫస్ట్ ఏమో నాకు సిజరేన్ అయింది, తర్వాత నార్మల్ డెలివరీ, బేబీ వెయిట్ లేక ఇంకా మేడం సీరియస్ అయిపోయి ఇలాగైతే చచ్చిపోతాను, నువ్వు ఎందుకు ఇలా చేసావని బేబీ చచ్చిపోయాడని ప్రక్కన పడేసి నాకేం చేశారంటే నన్ను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా నేనేమో ఒకటే ప్రార్థన, పాస్టర్ గారు బయట ఒకటే ప్రార్థన, మేము అడగలేదయ్యా ఇమ్మని, నువ్వే ఇస్తానన్నావు, ఇచ్చిన బిడ్డ చచ్చిపోయారని డాక్టర్లు చెప్తున్నారు, కానీ ఆ బిడ్డ నీ సేవకు వాడుకుంటానన్నావు, నేనైతే నమ్మట్లేదు, ఆ బిడ్డకు నువ్వు జీవాన్ని ఇస్తున్నావు అన్నప్పుడు ఆ కేజీ పావు బిడ్డని కూడా గోస హాస్పిటల్ నుంచి కేజీహెచ్కి పాస్టర్ గారికి పన్నెండు రాత్రి పన్నెండు గంటలప్పుడు ఆ చిల్డ్రన్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమని ఆటోలో తీసుకెళ్లారు, అంబులెన్స్ కూడా ఇవ్వలేదు. ఆ కేజీ పావు పిల్లోడిని పట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళేమన్నారంటే, ఇక్కడ క్లాసుల్లో పెట్టిన పిల్లలందరూ కూడా బాక్సుల్లో ఉన్న వాళ్ళు ఐదు కేజీలు నాలుగు కేజీలు ఉండొచ్చు, కానీ అందరూ ఏదో ఒక బలహీనత ఉన్నారు. కానీ ఈ కుమారుడైతే ఏ బలహీనత లేదు, మీరు తీసుకెళ్లి తల్లి పాలు పెట్టించండి అన్నాడు. గట్టిగా స్తోత్రం. ఆ కేజీ పావు బిడ్డ తీసుకొచ్చిన తర్వాత మరి చక్కగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, బైపీసీ చేస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్తామా? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇలాగ మా బ్రతుకులలో అయితే వీటి కోసమే నమ్ముకున్నారా అమ్మ అంటే నేను చెప్పను, కానీ అన్నిటికంటే ముఖ్యంగా నా దేవుడు సత్యమని నేను ఎరిగాను. గట్టిగా స్తోత్రం. ఆయన ద్వారా మార్గం అని తెలుసుకున్నాను, ఆయన ద్వారా జీవం అని తెలుసుకున్నాను. మనుషులు చెప్పినంతసేపు అటు ఇటు తిరిగాను. దేవుడు ఎప్పుడైతే డైరెక్ట్ గా మాట్లాడాడో, అయ్యా నా కోసం ప్రాణం పెట్టావేసయ్యా, నీవే నా తండ్రివి, నువ్వు నన్ను కన్నావు కొన్నావు, విలువ లేని నా బ్రతుకుకి, అర్హత లేని నా జీవితానికి, యోగ్యత లేని నా బ్రతుకుకి అర్హతనిచ్చి ప్రభా నీ సాక్షిగా నిలబెట్టుకున్నావు కాబట్టి నా జీవితం అంతా కూడా నీ కొరకే నేను బ్రతుకుతానని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. ఇద్దరు బిడ్డలు బాగున్నారు. ఆ యొక్క మరి దేవుడు ఆ ఊపిరితిత్తుల నుండి కూడా స్వస్థత ఇచ్చాడు. ఒక మాట చెప్పమంటారా? అయితే ఈ అద్భుతాలు లోకానికి కనిపించాలి, మన బంధువులకైనా ఎవరికైనా అంతే కదా. ఈ అద్భుతాలు ఎవరికి కనిపించాలంటే ఏదో ఒక అద్భుతం చేస్తేనే మన దగ్గరికి వస్తారు, దేవుడి దగ్గరికి వస్తానంటారు. ఒకవేళ దేవుడి దగ్గరికి వెళ్ళి మనం బాగోపోతే నువ్వే వెళ్ళి ఏం బాగుపడ్డావు నేను రావడానికి అంటారు. ఎప్పుడైతే మా బ్రతుకుల్లో నీ అద్భుతాలు జరిగాయో, మేము క్రైస్తవ మరి దేవుణ్ణి మేము ఆరాధన చేస్తున్నప్పుడు ఇటు మా తరపు ఫ్యామిలీ కానీ పాస్టర్ గారి తరపు ఫ్యామిలీ కానీ మమ్మల్ని విడిచిపెట్టేసి అనాథులుగా చేసేసారు. అనాథులుగా చేసిన వారే ఈ రోజు మరలా మా దగ్గరికి వచ్చి మేము నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, మీ దేవుడే మా దేవుడు రూత్ అన్నట్లుగా అంటూ ఈ రోజు మా ఫ్యామిలీ ఇటు అమ్మగారి కుటుంబం కానీ అత్తగారి కుటుంబం కానీ అందరూ ప్రభువులో రక్షణలో ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదామా? అన్ని కుటుంబాలు రక్షించబడ్డాయండి. ఈ రోజుకి కూడా నేను అమ్మగారి ఇంటికి వెళ్ళినా అత్తగారి ఇంటికి వెళ్ళినా ఒక్కటే మాట అంటారు, సుజాతమ్మ చచ్చిపోతే ఆ సమాధి మీద గట్టి వచ్చిండేది, దేవుడే తనను నిజంగా ఈ రోజు రక్షించి ఇంత గొప్పగా నిలబెట్టి వాడుకుంటున్నాడని ఎవరిని మహిమపరుస్తున్నారు తెలుసండి? దేవుడి నామాన్ని కనపరుస్తున్నారు. గట్టిగా స్తోత్రం చెప్తామా? ఏంటి, మనము బ్రతుకుతున్నాము అంటే మనల్ని బట్టి ఆయన కనపరచబడాలా, ఆయన మహిమపరచబడాలా. అంతేకాని మనము కనపరచడము అది మనకి ఘనత క్షేమము కాదు. నీ ద్వారా నా ద్వారా దేవుడు కనపరచబడినప్పుడే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్తామా? మరి అంతేకాదు, నన్ను మా కుటుంబాల్లో కూడా చాలా మంది హేళన చేస్తూ ఉండేవారు. అలాంటి హేళన చేసినటువంటి ఆ మా అక్కగారు బావగారు విజయవాడలో ఉన్నారు. హల్లెలూయా వచ్చేస్తుంది, మేరీ మాత వస్తుంది అని చెప్పేసి చాలా చాలా మాట్లాడేవారు. నేను దానికి కూడా భయపడేదని కాదు. ఒకవేళ మీలో ఎవరైనా అలా హేళన చేస్తే సంతోషించండి, ఉడుక్కోకండి, బాధపడకండి ఎలా అంటున్నారు. ఎందుకో తెలుసా? ఏదో ఒక రకంగా ప్రభు నామాన్ని స్తుతిస్తున్నారు. గట్టిగా స్తోత్రం చెప్తాం. వాళ్ళు అనుకుంటున్నారు మనల్ని హేళన చేస్తున్నారని, నేను అనుకున్నాను నా ప్రభువును స్తుతిస్తున్నారు. ఈ హల్లెలూయే ఒక రోజు పది మందిని నడిపించే స్థితికి వెళ్తామని చెప్పాను. ఈ రోజు విజయవాడలో రెండు సంఘాలు కట్టావిడ నడిపిస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్తాం. ఎవరైతే హేళన చేశారో వాళ్ళే పరిచర్య చేస్తున్నారు. అయితే దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసి ఈ రోజు సుజాత నగర పరిసర ప్రాంతాల్లో ప్రభు సేవలో మమ్మల్ని ఉంచాడండి. అక్కడ కూడా ఎన్నో శ్రమలు శోధనలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ తప్పిస్తూ ఆయన కృప ద్వారా నడిపిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మరి నా బ్రతుకులో ఎన్నో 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 కార్యాలు చేశాడు. మరి బిడ్డలు లేనప్పుడు బిడ్డలను ఇచ్చి రోజు మహిమకరంగా నిలబెట్టుకున్నాడు. అంతేకాదు, ఆరోగ్యం లేక పాడైపోయిన సమయంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హాస్పిటల్కి వెళ్ళడం నాకు తెలియదు. ఇదంతా ఆయనకే మహిమ. గట్టిగా స్తోత్రం చెప్తాం. నేటికి మాకు మ్యారేజ్ అయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది. ఆ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు అంటే అనుకోవచ్చు, అమ్మా ఏది రాలేదా, ఏది వచ్చినా ఒక బీపీ వస్తే చూసుకుంటాను తప్పితే కానీ దేవుని కృపను బట్టి ఆయన ఆరోగ్యం ఇచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడిపిస్తున్నాడు. గట్టిగా స్తోత్రం. ఒక్కటే తీర్మానం చేసుకున్నాయా, బ్రతికితే నీకోసం బ్రతుకుతానయ్యా, చనిపోతే నీకోసం నేను చనిపోతాను. అందుకే ఈరోజు మా సంఘంలో చాలా మంది వచ్చినప్పుడు ఈ సాక్ష్యాన్ని బట్టే, అంటే ఈ చాలా ఉంది సాక్ష్యము, నేను ఆ సాక్ష్యము అనుభవాల నుంచి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎంతో మంది వాళ్ళ జీవితాలను కట్టుకొని వాళ్ళ బ్రతుకులను కట్టుకొని ఈ రోజు ప్రభు కొరకు మహిమగా నిలబడుతున్నారండి. కాబట్టి ప్రియ సంగమా, ఒక్కటే మనలోనే తేడా ఉంటదండి, దేవుళ్ళో ఎప్పుడు తేడా ఉండదు. ఆయన నమ్మదగిన వాడు, మాట ఇచ్చినోడు తప్పిపోడు. తప్పిపోయేది నీవు నేనే. ఎందుకు నేను ఇన్ని శ్రమలు పడ్డాను అంటే, ఆరోగ్యం ఉన్నప్పుడు లోకం కావాల్సి వచ్చింది, ఆరోగ్యం పోయినప్పుడు దేవుడు కావాల్సి వచ్చింది. నేటి సంఘాల పరిస్థితి కూడా అలాగే ఉందండి. మేలుల కోసమే దేవుడిని నమ్ముకుంటున్నారు, మరి స్వస్థతల కోసమే దేవుడిని నమ్ముకుంటున్నారు, దేనికోసమో దేవుడు కావాలంటున్నారు. కానీ నేనైతే చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఇహలోక సంబంధమైనవి. మనం అడిగినా అడగకపోయినా ఇచ్చే దేవుడు. కానీ పర సంబంధమైనది ఆశీర్వాదం ఉంది. అది ఏమిటి అంటే ఆత్మ ఫలము మీ అందరికీ తెలుసున్న. గట్టిగా స్తోత్రం చెప్తాం. ఆ ప్రేమతోనే మనము ఆకర్షితులమయ్యి యేసయ్య వైపు నడిపించే బిడ్డలుగా ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, నాకు ఇచ్చిన సమయం అయ్యింది. మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేసి ఈ రోజు తన సాక్షిగా నిలబెట్టుకొని మరి మా బ్రతుకులు ఎంతగానో ముందుకు నడిపిస్తున్నాడు. అంతేకాదు, నతానియేలు బ్రదర్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు కదా, ఆయన కూడా తెలుసు. భూషణం గారి చర్చికి వెళ్ళినప్పుడు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆయన మా ఇంట్లో కూడా మేము ఆరాధన నడిపితే వస్తూ ఉండేవారు. ఆయన అప్పటి నుంచి మాకు తెలుసు, మా సాక్ష్యం అంతా ఆయనకి తెలుసు, మా పరిస్థితి అంతా ఆయనకి తెలుసు. ఆయన చాలా హ్యాపీ అవుతారు కూడా. ఈ రోజు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలం ఆయన కృపను బట్టే, ఆయన నమ్మిన దాన్ని బట్టే. కాబట్టి మన విశ్వాసంలో సొమ్మసిల్లిపోవద్దండి. అది ఏ పరిస్థితిలోనైనా చాలిన దేవుడు. అందుకే ఆ మాట నన్ను బలపరిచింది. ఏ మాట అండి? ఆయన ఊపిరి తీయడు, చేదైన వాటిని తినిపిస్తాడు. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే సమయం అయింది కాబట్టి. మరి ప్రభు చిత్తమైతే మళ్ళా ఆ తర్వాత ఎప్పుడైనా ప్రభు చిత్తమైతే, సాక్ష్యం చాలా పెద్దది కాబట్టి నాకు అది మొదలు పెడితే కట్ చేయడం కూడా కష్టము, కానీ దేవుడిచ్చిన ఆ యొక్క ప్రేరేపణ బట్టి నేను చెప్పుకుంటా వెళ్ళాను. మరి ఆయన ఊపిరి తీయనీయుడు, చేదైన వాటిని తినిపిస్తాడు అంటే, ఒక తల్లి చిన్నపిల్లప్పుడు ఏం చేస్తుంది చెప్పండి? ఆ తల్లి ఏం చేస్తుంది? చేదు పడుతుంది. ఇప్పుడు టౌన్లో ఏమి లేవు టానిక్లు, ట్యాబ్లెట్స్, కానీ ఇప్పటికీ గ్రామాలలో ఆ వేప కానీ కరక్కాయ ఇవి ఎందుకు పడతారు చెప్పండి? ఆ తల్లికి ఆ బిడ్డ మీద కోపమా? ఆ చిన్న బిడ్డకి అది పడితే చచ్చిపోతుంది కదా అని చెప్పేస్తారు అనుకోవచ్చు కదా. కానీ ఆ తల్లి ఎందుకంటే ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, ఆ మంచిగా ఎదగాలని చెప్పేసి ఒక ఇహలోకమైన తల్లి అంత జాగ్రత్త తీసుకుంటుంది, కానీ ప్రాణం తీయటానికి కాదు. నాకు అర్థమైంది యేసయ్యా, ఈ శ్రమలు ఎందుకు అంటే నన్ను ఒక రూపానికి తీసుకొచ్చి నీ కొరకు నిలబెట్టుకోవాలని గట్టిగా స్తోత్రం చెప్తాం. ఈ రోజు ఎన్నో శ్రమలు గుండా వెళ్తున్నాం. ఒక్కటే ధైర్యము, ఒక్కటే నిరీక్షణ. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా కానీ ఎంత మాత్రం కుడి ఎడమకి తొట్టిల్లకుండా ఆ రోజు నువ్వు పిలిచావయ్యా, నమ్మదగిన వాడివి. నా ప్రాణం పోయేంత వరకు కూడా నీ పరిచర్యలో నమ్మకంగా చేస్తూ మేము ముందుకు వెళ్తాం నాయన. అట్టి కృపలో మీరు మమ్మల్ని బలపరిచి నడిపించండి. ఎందుకంటే నువ్వు ప్రాణం తీసే దేవుడు కాదు, ప్రాణాన్ని ఇచ్చి నీ కొరకు సజీవంగా వాడుకునే దేవుడు అని చెప్పి అనుదినము నేను ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నా. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, దేవుడు చేసిన ఇంత గొప్ప కార్యమును బట్టి వేలాది వందనాలు తెలియజేస్తూ, మీలో ఎవరైనా ఒకవేళ ఏ పరిస్థితిని బట్టైనా ఒక దీర్ఘకాల అనారోగ్యాలుండి ఇంకా నేను బాగుపడను అనుకున్నా సరే భయపడవద్దు తల్లి. నీ విశ్వాసమే ఏం చేస్తుందంట? స్వస్థపరుస్తుంది. నీ నమ్మిక ద్వారా సమస్త కార్యాలు పొందగలుగుతావు, చూడగలుగుతావు. మనలో భక్తి చల్లారిపోయినప్పుడు మనం ఏమీ చేయలేము. మనలో భక్తి యథార్థత కలిగి నమ్మకం వేడక విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు ఆయన మన ప్రక్కనే ఉండి ఆదుకునే దేవుడు. ఇప్పుడు వచ్చేటప్పుడు పాట పాడాడు కదా, నా తోడుగా ఉండి అయినా నడిపించే దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఎన్నో వాగ్దానాలు ఆయన ఇచ్చాడు. ఆ వాగ్దానాలు పట్టుకొని మన బ్రతుకులలో ముందుకెళ్దాము. మనమందరము కలిసి ఆయన పరలోక రాజ్య వ్యాప్తి కొరకు పనిచేస్తూ నశించిపోతున్న ఆత్మలు ఇంకను సాక్షి రూపంగానో, వాక్య రూపంగానో, సువార్త రూపంగానో వాళ్ళని అటువైపు నడిపిద్దాము. అనేక మందిని ఆయన రాజ్యానికి పరిచయం చేద్దాం. అట్టి కృపలో దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. స్తోత్రం.